హాయ్ హలో అందరు నమస్తే. ఈరోజు అయితే మంగళవారం మూవీ రివ్యూ అయితే చెప్దామని చెప్పేసి అనుకుంటున్నా, ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. సో ఏంటంటే ఈ సినిమా కావాలంటే హాట్స్టార్లో అవైలబుల్ ఉంది, కావాలంటే మీరు అక్కడ చూడొచ్చు. ఇంకా సినిమాలోకి వెళ్తే ఓపెన్ చేస్తే సినిమాలో స్టార్టింగ్లో ఇద్దరు మంచి ఫ్రెండ్స్ ఉంటారనమాట. ఒక అమ్మాయి ఉన్న ఒక అబ్బాయి. అయితే అమ్మాయి వాళ్ళ నాన్న మొత్తానికి అమ్మాయిని పట్టించుకోడు, ఆ అమ్మాయిని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంచుతాడు. ఇంకా అబ్బాయి వాళ్ళ నాన్న తాగుబోతాడనమాట. అయితే వీళ్ళిద్దరు అయితే మంచి ఫ్రెండ్స్. ఒకరోజు ఈ అమ్మాయి ఏం చేస్తుంది, అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ నాన్న అఘాయిత్యం చేయబోతాడు అమ్మాయి మీద. అప్పుడే అబ్బాయి చూస్తాడు, వాళ్ళ కొడుకు చూసేసి ఏం చేస్తాడంటే ఇంకా దాన్ని తట్టుకోలేక, అంటే ఆ అబ్బాయి అమ్మాయిని ప్రేమిస్తాడు అన్నమాట, చిన్నోళ్ళు కాకపోతే తట్టుకోలేక నైట్ ఏం చేస్తాడంటే వాళ్ళ నాన్న తల పగలగొట్టి దాని తర్వాత ఇల్లును మొత్తము కాలబెట్టేసి అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోతాడు. ఇంకా అక్కడ కడిగేస్తే ఇంకా పాయలు పెద్దగా అయిపోతుంది, అంటే హీరోయిన్ పెద్దగా అయిపోతుంది, అంటే రివీల్ చేస్తారు, ఫేస్ రివీల్ చేస్తారు. ఇంకా అక్కడ నుండి ఏమవుతుందంటే చిన్నప్పుడు ఇట్లాంటి అబ్యూజింగ్కి గురైన పాయల్కి ఒక చిన్న ఒక పెద్ద డిసార్డర్ అయిన మానసిక వ్యాధి అయిన ఏదైతే వస్తుంది. ఆ వ్యాధి పేరు పేరేంటంటే ఇది హైపర్ సెక్సువల్ హార్మోన్ డిసార్డర్ అని చెప్పేసి ఆ వ్యాధి ఉంటుంది. నో వ్యాధి కాదు, ఆ రకమైన మానసిక స్థితి అనేది ఉంటుందన్నమాట. దానివల్ల ఏంటంటే ఈమెకు విపరీతమైన సెక్స్ కోరికలు ఉండడము, ఆ టైంలో త తను తనకు బాడీకి కావాల్సింది ఇవ్వడానికని చెప్పేసి ఏదైనా చేయడము, ఇంకా ఎక్కడ ఎవరితో పడితే వాళ్ళతోని ఈ ఆ విధంగా చేయడం, ఇట్లాంటివి అయితే జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఈ ఈ తదంగాన్ని మొత్తం ఊరంతా గమనిస్తూ ఉంటుంది. సో దీన్ని దాన్ని అలుసుగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఆమెతో అలానే ప్రవర్తించడం జరుగుతుంది. అయితే ఒకరోజు ఏమైందంటే హీరోయిన్ పాయల్ కదా, హీరోయిన్ పాయల్ ఒకరోజు ఇట్లా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే టెన్షన్గా ఒక గుడిసెలో ఆ ఊర్లో ఒక పెద్ద జమీందారు ఉంటాడు. ఆ ఊరు మొత్తానికి జమీందారే హైలైట్ అన్నమాట. వాళ్ళ భార్య చాలా మంచిదని ఆ ఊరి వాళ్ళ నమ్మకము. సరే అయితే ఒకరోజు ఏమైందంటే పాయలు నడుచుకుంటూ వెళ్ళంగా గుడిసెలో జమీందారు వాళ్ళ భార్య ఉన్ను ఫోటోగ్రాఫర్ స్టూడియోకి సంబంధించిన ఒకడు ఇద్దరు అక్కడ పడుకొని ఉండడం చూస్తుంది పాయల్. అది చూసిన పాయల్ ఇంకా ఆమె టెన్షన్లో ఆమె ఉంటుంది. అక్కడి నుంచి వెళ్తుంటే జమీందార్ వాళ్ళ భార్య భార్య కూడా మమ్మల్ని చూసేస్తుంది. చూసేసిన తర్వాత ఇంకా టెన్షన్ పడి ఆ ఊర్లో ఒక ఐదుగురు ఆరుగురు ఉంటారనమాట జమీందార్ భార్య కోసం పనిచేసేటోళ్ళను. వాళ్ళని పిలిపించి, అంటే వాళ్ళు కూడా అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు అన్నమాట, ఈమె కోసం పనిచేసే వాళ్ళు కూడా. వాళ్ళని పిలిపించి ఇంకా ఆమెను చంపేయడం ఒకటే మార్గం, లేదంటే నేను ఎప్పటికైనా నా గుట్టు రట్టు అవుతుంది అని చెప్పేసి ఇట్లా చెప్తా ఉంటుంది. చెప్పిన తర్వాత అనుకున్న విధంగానే ఇప్పుడు దాన్ని ఆమెను చంపేయాలంటే ఏం చేయాలి అని ఆలోచిస్తే ఆమెను ఊరు నుంచి వెళ్ళి బయటికి తరిమేయాలి ఫస్ట్, తరిమేసిన తర్వాత ఊరి బయట చంపేద్దామని చెప్పేసి స్కెచ్ చేసి, జమీందారు మంచోడు ఉంటాడు, కాకపోతే బయట వాళ్ళకు మాత్రం జమీందారు చెడ్డోన్లాగానే కనిపిస్తాడు, వాళ్ళ భార్య మంచిదాని తీరు కనిపిస్తుంది. ఇంకా జమీందార్ జమీందారికి ఇట్లా ఇట్లా బలి తెగించి ఇట్లా చేస్తుంది అట్లా చేస్తుంది అని చెప్పిన తర్వాత ఆమెను ఊరు నుంచి వెళ్ళి బయటికి పంపించేస్తారు. బయటికి పంపించేసిన తర్వాత ఇంకా అక్కడ జమీందారు వాళ్ళ భార్య భార్య ఉన్ను ఇంకొక ఐదుగురు అందరు కలిసి ఆ అమ్మాయిని చంపేస్తారు చంపేస్తారు. అయితే దీనికి ముందు ఏమవుతుందంటే ఒక రోజు బిఫోరే నేను ఏదైతే స్టార్టింగ్లో చెప్పానో వాళ్ళ ఇద్దరు ఇద్దరు ఫ్రెండ్స్ ఉండే అని, అంటే పాయలు చిన్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్ ఉండే ఒకడు పాయలు అని చెప్పిన కదా. అయితే నిజానికి పాయలు వాడు కూడాము వాళ్ళ ఫ్రెండ్ కూడా అదే మంటల్లో కాలి చనిపోయిండని చెప్పేసి అనుకుంటుంది. కానీ ఇక ట్విస్ట్ ఏంటంటే ఆమెను చిన్నప్పటి నుంచి వెళ్ళి పెద్దగా పెరిగిన తర్వాత కూడా గమనిస్తూ ఉంటాడు. కానీ ఆమె దగ్గరికి పోడు. ఎందుకంటే వాళ్ళ నాన్న పాయల మీద చేసిన అత్యాచారం అది ఏదైతే ఉందో తతంగం అదంతా చూసి ముఖం చూపెట్టలేక ఆమె వెనకనే తిరుగుతూ ఉంటాడు అనమాట మాస్క్ పెట్టుకొని. సో ఇదా ఇది అంతా ఇంకా లాస్ట్కి ఇదంతా చూసిన తర్వాత ఒక ఒక టైంకి తను వస్తాడు. ఎవరు? చిన్నప్పటి వీళ్ళ ఫ్రెండ్ వచ్చేసి నువ్వు ఇదంతా కాదు, నేను నేను పెళ్లి చేసుకుంటా, మనం పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి అంటాడు. దానికి సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరంటే డాక్టర్. డాక్టర్ ఎందుకు సపోర్ట్ చేశారంటే డాక్టర్ ఆ ఊరిలో ఒక ఆర్ఎంపీ డాక్టర్ అనమాట. తనకి ఈ పాయల్ మానక మానసిక మానసిక స్థితి కొంచెము బాగాలేదన్న విషయం అర్థం చేసుకొని, సో పాయల్కి అసలు ఉన్న వ్యా వ్యాధి ఏందని చెప్పేసి గమనించడానికి పోయినప్పుడు అసలు బయటపడ్డది ఎవరి వల్ల అంటే ఈ డాక్టరే చెకప్ చేపిస్తే ఈమెకు సెక్ హైపర్ సెక్సువల్ హార్మోన్ డిసార్డర్ ఉందని చెప్పేసి అర్థమైపోతుంది. అప్పటి నుంచి ఒక బిడ్డలా చూసుకుంటాడు. ఇంకా తిని వచ్చిన తర్వాత తినతో కలిపిచ్చేస్తాడు. కలిపిచ్చేసి ఇంకా తెల్లారి పెళ్లి చేసుకుందామని అనుకుంటారు. అంటే అనుకుంటే నిన్న ఏమైందంటే పాయలు జమీందారు వాళ్ళ భార్య భార్యని అక్కడ చూస్తుంది. చూసిన తర్వాత ఇంకా ఈరోజు పెళ్ళి నిన్న చూసింది. ఇంకా ఈరోజు మార్నింగ్ వాళ్ళు సామాన్ తీసుకొద్దామని చెప్పేసి పట్నం వెళ్తారు. పట్నం వెళ్ళి వచ్చేసరికి జమీందారు భార్య ప్లా ఇదంతా విషయం తెలియదు జమీందారు భార్యకి. ఇంకా ప్లాన్ వేసి మన బయటికి పంపించి వాళ్ళు వచ్చేంత వరకు చంపేస్తారు. చంపేసిన తర్వాత అక్కడికి పోయి ఏడుతా అంటే ఇదంతా ఎట్లా ఎందుకు ఆత్మహత్య చేసుకుందని చెప్పేసి ఇట్లా ఏడుతా అంటే అదే ఊర్లో గుడ్డోన్లో యాక్టింగ్ చేసి ఒకడు ఉంటాడనమాట. వన్ నైట్ జరిగిందంతా చూసేస్తాడు. చూసేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు జరిగింది ఇది అని చెప్పేసి చెప్తాడు. చెప్పిన తర్వాత ఇంకా అప్పటి నుంచి వెళ్ళి అక్కడ ఎవరెవరు ఉన్నారో ఆరుగురిని అయితే వీళ్ళు చంపడానికి డిసైడ్ అవుతారు. అయితే ఇన్వెస్టిగేషన్ ఒక పోలీస్ ఆమె చేస్తుంది. అయితే డాక్టర్కి ఒకరోజు ఈ ఇన్వెస్టిగేషన్ ఐదు నలుగురిని చంపిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో ఈ డాక్టర్ దొరుకుతాడు. డాక్టర్ దొరికిన తర్వాత డాక్టర్ ఏం చేస్తాడంటే మత్తు మందు ఆ ఎస్ఐకి ఇచ్చేసి ఆమెకి ఈ స్టోరీ అంతా చెప్తాడనమాట. చెప్పిన తర్వాత ఒకరోజు చెప్పిన తర్వాత అదే విషయాన్ని జమీందారు జమీందారు కూడాము వెనకొచ్చి వింటూ ఉంటాడు. అంటే జమీందారు కూడాము అనుకోకుండా అటు వస్తాడు. వచ్చేసి గన్ పట్టుకొని వచ్చిన తర్వాత ఆ పక్కకు కూర్చొని ఉంటే ఆ ఐదుగురి పేర్లు ఆ చివరనున్న ఆరో ఆమె పేరు జమీందారు భార్య అన్న విషయం జమీందారుకి వినిపిస్తుంది. వినిపించిన తర్వాత ఇంటికి పోతాడు. ఇంటికి పోయి ఇంటికి పోయేసి ఇంకా జమీందారు వాళ్ళ భార్యని నటిస్తున్నామని చెప్పేసి అడగంగానే కత్తి పట్టి పొడిచేస్తుంది. పొడిచేసిన తర్వాత ఇంకా జమీందారు ఏం చేస్తాడంటే ఆమెను కొట్టేసి ఆ బిల్డింగ్ మించి దొబ్బేసి గ్యాస్ను పూసేసి కాలేస్తాడు. కాలేసిన తర్వాత జమీందారు వాళ్ళ భార్య భార్య చనిపోతుంది. చనిపోయిన తర్వాత తెల్లారి భార్య ఎట్లా చనిపోయిందని చెప్పేసి మళ్ళీ ఎస్ఐ ఎస్ఐ వచ్చి అడిగితే ఇంకేం చెప్తాడు, ఊరందరి కోసం అని చెప్పేసి ఇట్లా వాళ్ళ ఊరు వాళ్ళంతా ఒక దేవతను కొలుస్తారన్నమాట. అంటే ఇదంతా దేవత చేస్తుందని వీళ్ళు కొంతవరకు నమ్ముతారు. సో దాన్ని బలోపేతం చేయడానికి జమీందార్ వారి భార్య ఆ దేవత కోసం చనిపోయింది, అలా ఆత్మార్పణ చేసుకుంటే ఈ ఊర్లో ఇలాంటి ఆగుతాయి అని చెప్పేసి అట్లా క్రియేట్ చేస్తారన్నమాట. సో సినిమా అయితే ఓవరాల్గానైతే చాలా బాగుంది. కాకపోతే కొంచెం ఎందుకో లాగ్ అనిపించింది. కానీ స్టార్టింగ్లో ఒక పది నిమిషాలు బోర్ కొడుతుంది, కానీ ఓవరాల్గా మాత్రం బాగుంటుంది. మీరు కూడా చూడాలంటే హాట్స్టార్లో చూడండి, అవైలబుల్గా ఉంది. సో నేను చెప్పిన విధానం కొంచెం బాగాలేకపోతే కామెంట్ చేయండి, ఒకవేళ బాగున్నా కానీ కామెంట్ చేయండి, ఎందుకంటే మార్చుకుంటా. ఎందుకంటే మనకి ఇదేం వందల వందలు చెప్పలేదు, ఒక పది చెప్పంగానే ఇంకా మనం కూడా కొంచెం ఇంప్రూవ్ అవుతాం అనుకుంటా. సో అలా అంటున్నా. So thank you so much. ఖచ్చితంగా కామెంట్, లైక్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, నాకు ఐడియా వస్తుంది. బాయ్.